Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మన దాంట్లో ఛానల్లో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసేసి దాన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈలోపు కడాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకుందాము. హోల్ హోల్ గసం సారీ హోల్ గరం మసాలా వేసిన తర్వాత అది వేగేలోపు పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ రెండు వేసి మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత దాంట్లోకి మనము ఒక చిన్న సైజు టమాటాని వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పసుపు కూడా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. టమాటా ఆనియన్స్ పూర్తిగా మగ్గిపోవాలి. ఆ విధంగా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మీరు మంచిగా కలుపుతూ ఉంటే మగ్గిపోతుంది. మనం సాల్ట్ వేసినా కూడా త్వరగానే మగ్గుతుంది, లేదు అని అంటే నార్మల్గానే ఉంచొచ్చు. ఇప్పుడు మనం లిడ్ అనేది క్లోజ్ చేస్తే ఈజీగా మగ్గిపోతుంది కాబట్టి లిడ్ క్లోజ్ చేద్దాము. తర్వాత మనం తీసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసామో పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి పేస్ట్, అది వేయాలి. అది వేసి కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకుంటే ఈ కొత్తిమీర పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకునేంత వరకు మనం చికెన్ని మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి లిడ్ అనేది క్లోజ్ చేద్దాము. అయితే ఈ చికెన్ని కూడా మనము లెమన్ తోటి అంటే క్లీన్ చేసిన తర్వాత లెమన్ కలిపి పెట్టుకోవాలన్నమాట చికెన్కి. అప్పుడు మనకి ఏంటి అంటే పుల్ల పుల్లగా చికెన్ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం లిడ్ క్లోజ్ చేస్తే మంచిగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు దాంట్లోకి మనము పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, కానీ కొంచెం కారం కూడా యాడ్ చేయాలి. కొంచెం లైట్గా కారం యాడ్ చేసి నెక్స్ట్ కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మిగిలింది అంటే కొంచెమేమో ఈ ఈ స్టేజ్లో యాడ్ చేయాలి, మిగతాది వచ్చేసి మనం లాస్ట్లో యాడ్ చేసుకుందాము. సో యాడ్ చేసేసి మంచిగా కలపాలన్నమాట. సో దాన్ని కూడా అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం మసాలాలు వేసాం కాబట్టి అది కూడా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా మళ్ళీ ఫ్రై చేద్దాము. ఇప్పుడు నేను చెప్పాను కదా చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాం అనేసి మంచిగా క్లీన్ చేసేసుకొని లెమన్ అండ్ సాల్ట్ కలిపి పెట్టుకోవాలన్నమాట చికెన్కి. లేదు అంటే ఒత్తి లెమన్ కూడా కలిపి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం లిడ్ అనేది క్లోజ్ చేద్దాము. సో లిడ్ క్లోజ్ చేసిన తర్వాత కొద్దిసేపటికి తీసి చూస్తే చూసారా, ఈ విధంగా మనకు ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో ఏం చేయాలి అంటే మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఆ చికెన్ని దాంట్లో వేయాలన్నమాట. ఆ చికెన్కి నేను లెమన్ కూడా కలిపి పెట్టాను. సో ఆ చికెన్ వేసేసి మళ్ళీ మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి లిడ్ క్లోజ్ చేస్తే ఆ మసాలాలన్నీ కూడా ఆ చికెన్కి మంచిగా పడతాయన్నమాట. సో ఆ మసాలాలలో కూడా చికెన్ ఫ్లేవర్ మంచిగా వచ్చే విధంగా ఈవెన్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఆ గ్రేవీ అంతా కూడా చికెన్కి పట్టాలి.
సో కాబట్టి ఆ విధంగా మంచిగా కలిపి పెట్టుకుందాము. కలిపి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి లిడ్ అనేది క్లోజ్ చేసుకున్నామంటే ఆయిల్లో ఈజీగా ఉడికిపోతుంది, చికెన్ అనేది ఈజీగా బాయిల్ అవుతుంది. సో చూసారు కదా, ఇట్లా లిడ్ తీసేసిన తర్వాత చూసారు కదా చికెన్ అనేది మంచిగా బాయిల్ అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. అంతవరకు మనం యాడ్ చేసుకొని మళ్ళీ లాస్ట్లో కూడా కొంచెం మసాలా యాడ్ చేసుకుందాం అన్నాను కదా, మళ్ళీ కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పొడి అనేది యాడ్ చేసుకుందాము. సో యాడ్ చేసుకొని కలపాలి. సో ఇది ఏంటి అని అంటే మనము లెమన్ కలిపి పెట్టాము, ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాం కాబట్టి మనకి ఏంటి అంటే లెమన్ ఫ్లేవర్ కూడా చికెన్లో చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇలా గ్రేవీ చే గ్రేవీ కర్రీ చేసుకుంటే మనం రోటీలోకి కానీ చపాతీలోకి కానీ లేదంటే బగారా రైస్లోకి దేంట్లోకైనా బాగుంటుంది. చూ చూసారా మనం లిడ్ క్లోజ్ చేసి తీసిన తర్వాత మంచిగా గ్రేవీ అనేది ఫామ్ అయింది. ఈ విధంగా మనకి గ్రేవీ ఫామ్ అయితే మనం దేంట్లోకైనా తినొచ్చు, చపాతీ, రైస్, బగారా రైస్ దేంట్లోకైనా తినొచ్చు అనమాట. గ్రేవీ కూడా వాటరీ లాగా కాకుండా థిక్ గ్రేవీ ఉంటుందన్నమాట. మనం ఇట్లా గ్రేవీలు అన్నీ వేసాం కాబట్టి, అంటే టొమాటోస్ వేసాము, నెక్స్ట్ పేస్ట్ వేసాం కదా, పుదీనా కొత్తిమీర, ఇట్లా లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే.